Hi friends, welcome to Santhi vlogs. ఈరోజు chicken Frankie చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది, చూసేద్దామా? ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఒక పావు కిలో గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత చక్కగా చికెన్ పాలు ఉంటే వాటితో కలుపుకోండి, చపాతీ చాలా స్మూత్గా వస్తుంది. ఇది ఫ్రాంకీకే కాకుండా మన ఇంట్లో చపాతీలు చేసుకున్నప్పుడు కూడా పాలతో చేసుకుంటే చపాతీ మృదువుగా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఇలా ఉండలు చేసుకొని పల్చగా చపాతీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇది ఉండలు చేస్తున్నప్పుడు మదాయించుతూ చేస్తే చపాతీ చాలా సాఫ్ట్గా ఉండి పల్చగా వస్తుంది, బాగుంటుంది కూడాను. ఇలా చేసి పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టి అందులో ఐదారు స్పూన్ల ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిపాయలు చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి వేయించుకోవాలి. ఇవి ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక అరకిలో chickenn చిన్న ముక్కలుగా కట్ చేయించి తెచ్చుకోవాలి. ఇందులోనే హాఫ్ అన్ అవర్ ముందుగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు కలిపి పక్కన ఉంచుకున్నాం. అదే ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసుకోవాలి. వేసుకొని ఇందులో ఉన్న నీరంతా ఆవిరైపోయి చికెన్ చక్కగా డ్రైగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మళ్ళీ ఒక స్పూన్ కారం, కొంచెం సాల్టు, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా డ్రైగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా మసాలా పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీలకి ఒక పాన్ పెట్టి ఇందులో ముందుగా ఒత్తుకున్న చపాతీలు వేసుకోవాలి. వేసుకొని పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేయకుండానే రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. ఈ ఫ్రాంకీకి చపాతీ ఎక్కువసేపు వేయించకూడదు. అటు ఇటు వెంట వెంటనే తిప్పుకొని రెండు వైపులా కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మృదువుగా చపాతీ బాగుంటుంది. బయట టేస్ట్ రావాలంటే ఆ మాత్రం ఆయిల్ వేయాలి కదా. ఇంక పిజ్జా, బర్గర్ ఇలాంటివి బయట తిండి పిల్లలు బాగా ఇష్టపడతారు. ఇంట్లోనే మనం చేసి పెడితే బయట అడగకుండా ఇంట్లోవే హెల్తీగా తింటారు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఇందులో టిష్యూ పేపర్ వేసుకొని ముందుగా కాల్చుకున్న ఈ చపాతీని వేసి ఫ్రై చేసుకున్న ఈ చికెన్ కర్రీని వన్ సైడ్ వేసుకోవాలి. ఇలా ఒక లైన్లో వేసుకొని ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని దీనిపై వేసుకోవాలి. నచ్చితే కొంచెం టమాటో సాస్ కూడా వేసుకోవచ్చు, లేదంటే వన్ టూ త్రీ డ్రాప్స్ నిమ్మరసమైనా పిండుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇంట్లో ఉన్న బటర్నైనా వేసుకోండి, లేదంటే మైనస్ ఉంటుంది కదా, మైనస్ని వన్ సైడ్ ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల ఇది చుట్టి తినడానికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చుట్టుకొని దీనిపై టిష్యూ పేపర్తో చుట్టి టూత్ పిన్తో సీల్ చేయాలి. ఇంతేనండి, చాలా ఈజీగా frankie రెడీ అయింది. ఇలాగే మిగతావన్నీ కూడా చేసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లలు వచ్చేసరికి మీరు ఇలా రెడీ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినడమే కాకుండా ఆ రోజు పనులన్నీ చకచకా చేసేస్తారు. ఇలాంటివి ఇంట్లోనే చేసి పెడితే ఇంకా బయట ఫుడ్ తినటానికి పిల్లలు ఎలా ఇష్టపడతారు? అంతే కదండి. వారికి నచ్చినవి మనం ఇంట్లోనే చేసేస్తే బయట ఫుడ్ తినమన్నా తినరు. ఎప్పుడో బయటికి వెళ్ళినప్పుడు తినడం తప్పదు. డైలీ అయితే ఇలా ఏదో ఒక డిష్ చేసి పెడితే చాలా హ్యాపీగా తింటారు. ఈ chicken Frankie ఇంత సులువుగా చేయడం మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చివరిగా చిన్న సలహా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మనిషికి పొగరు ఉన్నా పర్వాలేదు, కానీ నటన ఉండకూడదు. కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ స్వభావం ఉండకూడదు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉందాం. Keep smiling. Take care. Bye bye.